హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతిని. Welcome to our channel Sai Prabhawik Vlogs. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం మొదటి వారం శుభాకాంక్షలు. అందరు పూజలు బాగా చేసుకుంటున్నారండి. చూస్తున్నాను వీడియోస్ చాలా చాలా బాగున్నాయి. నేను ఎప్పుడు చేసుకుంటానా అని అనిపిస్తుంది అన్నమాట. నా వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి కొంచెం. ఇవాళ వీడియో ఏంటంటే మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేసాను కదా. లంచ్ ప్రిపేర్ చేసాక క్యారేజీలు కట్టేసి వాళ్ళని డ్యూటీలకు పంపించాను. నా కొడుకుని కాలేజీకి పంపించాను అనమాట. అది అయిపోయాక మళ్ళీ వాళ్ళందరూ వెళ్ళిపోయాక ఒకసారి ఇల్లు గుమ్మాలు తుడిసి కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు దేవుడి దగ్గర కూర్చున్నాను. ఫోటోలేనండి, దేవుడి సామాన్లు ఇంకా పేర్చుకోలేదు, మార్చేద్దాం అనుకున్నాను కదా. ఇంకే ఇలా అమావాస్య వెళ్ళింది, మరుసటి రోజే శ్రావణ శుక్రవారం వచ్చింది. అందుకని ఈ పూజ ఇక్కడే చేసేసుకున్నాను అనమాట. మొదటి వారంది వీళ్ళు చూసుకొని అక్కడికి షిఫ్ట్ చేస్తాను పక్కన వంటగదిలోకి అన్నమాట. పాతది ఉండేది కదా అక్కడికి. ఆ శక్తిని, ఆ ఓపికని ఇమ్మని ఆ లక్ష్మీదేవిని, ఆ నారాయణని, లక్ష్మీనారాయణలు ఇద్దరిని కోరుకుంటున్నాను అనమాట. ఆ బొమ్మలన్నీ పేర్చుకొని చక్కగా ముస్తాబు చేసుకొని బోల్డ్ పువ్వులు కొనుక్కొని మంచిగా ముస్తాబు డెకరేషను అన్నీ చేసుకోవాలనిపిస్తుందండి. అలాంటి అవకాశాన్ని కల్పించమని ఆ భగవంతుని కోరుకుంటున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి ముస్తాబు చేయడం అంటే. నేను సెల్లో చూస్తుంటాను యూట్యూబుల్లోని, ఎంత చక్కగా చేసుకుంటారండి, ఎంత నచ్చుతుందో నాకు. అలా చూసుకుని నేను ఎప్పుడు చేస్తాను అంటే అలా చేసి అంతంత ఖరీదులు పెట్టి కొనే స్తోమత అయితే నాకు లేదండి. బోల్డ్ డబ్బులు ఖర్చెట్టాలి, దానికి తోడు టైం కూడా లేదండి. గబగబా చేసి డ్యూటీకి వెళ్ళాలండి, డ్యూటీకి వెళ్ళకపోతే అవ్వదు. అందుకనే సక్సెస్ అవ్వడానికి బాగా ట్రై చేస్తున్నాను అనమాట. మీ దయ ఉంటే సక్సెస్ అవ్వగలను, మీ సపోర్ట్ నాకు కావాలన్నమాట. అయితే ఈ మామూలు ఫోటోలు పెట్టేసి దీపం పెట్టేసుకున్నాను. పరవన్నం అయితే వండానండి తల్లికి. మొదటి వారం కదండి, ఎంతైనా లక్ష్మీదేవికి చెరుకు అంటే ఇష్టం, పరవన్నం అంటే ఇష్టం. క్షీరన్నం అన్నమాట, బెల్లంతోనే చేశాను. పంచదారతో ఎప్పుడు చేయనండి దేవుళ్ళకి, అది వేరే కార్యక్రమాలకి అయితే మాత్రం వండుతాను. బెల్లంది మాత్రమే చేస్తాను దేవుళ్ళకి. కొబ్బరికాయ, అరటిపళ్ళు. పువ్వులు అయితే మాత్రం చాలా పిరంగు ఉన్నాయండి. ఎంత పిరంగు ఉన్నాయంటే 10 రూపాయలకి 4 చామంతులు, 10 రూపాయలకి 2 పెద్దవైతే 2అట, చిన్నవైతే 4అట, అందులో వైట్ అయితే ఒకటట. బాప్రే ఎంత రేటో బాబోయ్. పువ్వుల వ్యాపారం పెట్టేసుకున్న బాగుండు అనిపించినంత అనిపిస్తుంది మనకి చూస్తుంటే. వీళ్ళ పనే బాగుంది అనుకుంటాం. ఏదైనా పండగ వచ్చిందంటే చాలండి, ఇంకా వాళ్ళదే రాజ్యం అట. వాళ్ళు ఎంత చెప్తే అంత కొనవలసిందే.
మనకి నిండుగా ఉండాలి, వాళ్ళు ఇవ్వరు. ఎంత డబ్బు అయినా అప్పుడు ఖర్చు పెడతారు వాళ్ళే కదా అని వాళ్ళకి తెలుసు. అందుకని ఆ రేట్లు మాత్రం అలా పెంచేస్తూ ఉంటారు. పువ్వులు మాత్రం నేను మామూలుగా ఒక 50 రూపాయలు పువ్వులండి అవి. ఇన్ని గొలువైన 4 ఫోటోలకు సరిపోయాయి అంతే. అవి కూడా నిండుగా లేవు చూసారా, 3 వేసి 2 వేసి పెట్టుకున్నాను. ఇంకా పరమాన్నం కూడా వండేసి దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాను. కొబ్బరికాయ, 2 అరటిపళ్ళు. ఇంకా పళ్ళు కూడా ఏం కొనలేదండి, ప్రిపేర్ అవ్వలేదు మాట. అందుకే ఇక్కడ ఏమీ లేవు కదా, కనీసం దీపం పెట్టకపోతే ఎలాగని పెట్టుకున్నాను. అందుకే ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. అన్నీ అక్కడికి వెళ్ళాక పేర్చుకొని తల్లి లక్ష్మీనారాయణలు ఇద్దరూ నాకు ఎప్పుడు అవకాశాన్ని ఇస్తారా అని చూస్తున్నాను. మార్చేసుకుంటాను అనమాట. అంతా శుభ్రం చేసుకొని ఇంటి దగ్గర ఉంటే చక్కగా అన్నీ చేసుకుందానండి. డ్యూటీకి వెళ్ళకపోతే నాకు అవ్వదండి. ఆర్థిక పరిస్థితి అలా ఉందన్నమాట, బాగోదు, కొంచెం ఇబ్బందులు. వెళ్ళకపోయానంటే అంటే కొంచెం ఫైనాన్స్గా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయండి. మా ఇల్లు కట్టినప్పుడు గట్టా బ్యాంక్కి లోన్ తీసుకొని ఇవన్నీ కొద్దిగా ఇబ్బందుల వల్ల వెళ్ళవలసి వస్తుంది. లేకపోతే ఇంటి దగ్గర ఉంటే ఇంకా ప్రశాంతంగా హాయిగా చేసుకుంది నా స్వామి దగ్గర ఇంకొక గంట కూర్చొని. ఇప్పుడు అంతా హడావిడి పనేమాట. నా స్వామికి నా తల్లికిను ఎప్పుడు నాకు ఆ అవకాశాన్ని కల్పిస్తారా, ఈ జర్నీ ఎప్పుడు ఆపుతావా తండ్రి, ఆ పనికి వెళ్ళడం ఎప్పుడు ఆపుతావా అని రోజు అనుకుంటా ఉంటాను. నా తండ్రిని అడుగుతూ ఉంటాను, ఇంకెన్నాళ్ళు స్వామి నేను డ్యూటీకి వెళ్ళాలి డ్యూటీకి వెళ్ళాలి అని, మీతో ఎక్కువ స్పెండ్ చేయలేకపోతున్నాను అని. ఏదైనా పూజలు వచ్చినా చేసినా చాలా టైర్డ్ అండి. రాత్రి 12 దాకా ఉండాలి, మళ్ళీ తెల్లవారు లేగాలండి. ఆ రోజు మాత్రం చాలా ఇబ్బంది. అప్పుడు అనిపిస్తుంది ఛీ మానేసినా బాగుండు అని, కానీ మళ్ళీ మరుసటి రోజు వెళ్ళకపోతే తప్పదు అని పరుగులెడుతూ ఉండాలన్నమాట. అలా ఉంది నా జీవితం. అందుకే ఈ యూట్యూబ్ని ఎంచుకున్నాను. ఇంటి దగ్గర కూర్చొని మనకి తెలిసినవి చేసుకొని ప్రేక్షకులు దేవుళ్ళు దయ వల్ల ఆ సపోర్ట్ ఇస్తే సక్సెస్ అయితే డబ్బులు వస్తాయి కదా, దాంతో ఫ్యామిలీకి మెయింటైన్ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో నేను దిగానండి. అసలు నిజంగా చెప్పాలంటే నాకు డబ్బులు వస్తాయనే ఉద్దేశంతోనే దిగాను, కానీ సక్సెస్ అవ్వలేకపోతున్నాను. ఎంత ట్రై చేసినా, ఎంత కష్టపడైనా తీస్తున్నాను, కానీ ఇష్టంగా తీస్తున్నాను, కష్టంగా తీస్తున్నాను, చాలా ఇదిగా ఉంది. కానీ సక్సెస్ మాత్రం రావట్లేదు, దేనివల్ల తెలియట్లేదు. ఐఫోన్లు అంటే నాకు కొనుక్కోలేని స్థితిలో ఉందన్నమాట. ఇదేనండి నా దేవుడు పూజ ఈ శ్రావణ శుక్రవారం. నా బాధలు చెప్పి మీకు బోర్ కొట్టించినట్టుకున్నాను.
శ్రావణ మాసం శుక్రవారాలు మహాలక్ష్మీదేవికి ఇల్లంతా దీపం వేసుకున్నానండి. ఇల్లంతా మాత్రం ఇంకొద్దిగా ఈ వీడియోలు కట్ అయిపోయాయమాట. నా తండ్రి తల్లి ఎంత బాగున్నారు చూసారా. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.